పెళ్లి పీటలు ఎక్కనున్న పివి సింధు ఈ నెల 22న ఉదయపూర్లో వివాహం, 24న హైదరాబాద్లో రిసెప్షన్. భారత బ్యాడ్మింటన్ మహారాణి పూసర్ల వెంకట సింధు పివి సింధు త్వరలోనే పారాణితో ముస్తాబు కానుంది. ఆమె పెళ్లి బాజాకు ముహూర్తం కూడా ఖరారైంది. ఈ నెల 22న ఉదయపూర్, రాజస్థాన్లో అంగరంగ వైభవంగా వివాహ మహోత్సవం జరగనుంది. 2 ఏళ్ల తర్వాత సయ్యద్ మోడీ ఇంటర్నేషనల్ ట్రోఫీతో సుదీర్ఘ నిరీక్షణకు తెరదించిన ఆమె నవవధువుగా పెళ్లిపీటలెక్కబోతోంది. హైదరాబాద్కు చెందిన వెంకట దత్తసాయితో ఏడడుగులు నడిచేందుకు చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వరుడు వెంకట దత్తసాయి పోసిడెక్స్ టెక్నాలజీస్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఇది పెద్దలు కుదిర్చిన వివాహం. వధూవరుల కుటుంబాలకు ఇదివరకే పరిచయం ఉంది. తాజా పరిణయంతో ఇరు కుటుంబాలు బంధువులు కానున్నారు. పెళ్లి వార్తను సింధు తండ్రి పివి రమణ ధృవీకరించారు. ఇరు కుటుంబాలు కలిసి నెల క్రితమే పెళ్లి ముహూర్తాన్ని ఖాయం చేశాం. వచ్చే జనవరి నుంచే సింధుకు బిజీ షెడ్యూల్ ఉండడంతో అందుబాటులో ఉన్న ఈ నెలలోనే వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాం. పెళ్లి వేడుకను ఉదయపూర్లో నిర్వహిస్తాం. ఈ నెల 24న హైదరాబాద్లోనే రిసెప్షన్ను ఏర్పాటు చేస్తాం. పెళ్లికి ముందు జరిగే కార్యక్రమాలు ఈ నెల 20 నుంచి జరుగుతాయి అని రమణ వెల్లడించారు. భారత బ్యాడ్మింటన్లో తారస్థాయి చేరుకున్న సింధు ఖాతాలో 5 ప్రపంచ చాంపియన్షిప్ పతకాలు, 2 వరుస ఒలింపిక్స్ పతకాలు ఉన్నాయి. సింధు 2016 రియో ఒలింపిక్స్ రజతం, 2020 టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించింది. 2019 ప్రపంచ చాంపియన్షిప్లో స్వర్ణం గెలిచిన సింధు 2017, 2018లో రజతం, 2013, 2014లో కాంస్య పతకాలు సొంతం చేసుకుంది. కామన్వెల్త్ క్రీడల్లో మరో 5 పతకాలు గెలుచుకుంది.